ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నెల్లూరు నగర పార్టీ కార్యాలయంలో అట్టహాసంగా జరిగాయి. ఈ సందర్భంగా నగర అధ్యక్షుడు సుజయ్ బాబు ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఏడాదిలా ఈ ఏడాది కూడా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను వేడుకగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు సమస్యలు పరిష్కరించడమే కాకుండా సేవా కార్యక్రమాలతో ప్రజలకు చేరువ కావాలనే పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలను స్ఫూర్తిగా తీసుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Janasena party regional coordinator Gundluru Nagaratnam, జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శి శనివారపు అజయ్ బాబు, నగర కార్యదర్శి సుమంత్ ఆముదాల, డివిజన్ ఇన్ఛార్జీలు, వీర మహిళలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ Janasena party. Happy birthday deputy C M, happy birthday deputy C M, happy birthday Konidela Pawan Kalyan గారు. ఓకేనా? ఒకేసుకునేవాడు ఒకేసుకునేవాడు మళ్ళీ అన్నయ్య ఒక్కొక్కరు పెట్టేసిన పక్కకు పెట్టేసాను.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం గారు. ఈరోజు మా నెల్లూరు నగర కార్యాలయంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి మా అధినాయకుడి పుట్టినరోజు వేడుకల్ని ఈరోజు ఉదయం నుంచి సేవా కార్యక్రమాల వైపు మా అధిష్టానం ఏ విధంగా అయితే పిలిపించిందో, ఈరోజు ఉదయాన్నే మెడికల్ క్యాంప్, తర్వాత మొక్కలు నాటే కార్యక్రమం, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ నందు రోగులకి పౌష్టికాహారం పంపిణీ, ఈ కార్యక్రమాలు ముగించుకొని ఇప్పుడే నగర కార్యాలయంలో రాష్ట్ర, జిల్లా మరియు నగర నాయకులు మరియు డివిజన్ ఇన్ఛార్జీలు అందరితో కలిసి మేము ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము ఈ యాభై ఐదవ పుట్టినరోజు మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా జరుపుకుంటున్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా అత్యున్నత పదవుల్లో మా అధినాయకుడిని చూడాలని ఏకైక తలంపుతో మా జన సైనికుడు ప్రతి ఒక్కరూ ఆయన అంత ఎత్తుకు ఎదిగే వరకు ఖచ్చితంగా ఒక సైనికుల్లా ఖచ్చితంగా పనిచేస్తూనే ఉంటారని ఒక ప్రగాఢమైన నమ్మకంతో, విశ్వాసంతో చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారా అంటే, ఒకటి ఆయన మీద అభిమానమే కాదు, అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి దేశానికి అవసరం. ఎందుకంటే ఈరోజు ఒక నరేంద్ర మోదీ తర్వాత ప్రజల్ని ప్రభావితం చేయగలగా ఒక శక్తి, ఒక సమ్మోహన శక్తి మా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. రానున్న రోజుల్లో ఈ రాష్ట్రం యొక్క దశ దిశ మార్చిన మా నాయకుడు ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన అందించి ఇంకా అత్యున్నత స్థాయిలో కూర్చోవాలని, అదేవిధంగా ఇక రానున్న దశాబ్ద కాలం తర్వాత ఈ రాష్ట్రంలో అత్యున్నత స్థాయికి చేరుకున్న తర్వాత ఈ దేశంలో కూడా అత్యున్నత స్థాయిలో మా నాయకుడిని మేము చూసుకుంటామని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటూ, అప్పటి వరకు ఖచ్చితంగా కట్టె కాలేంత వరకు, ఈ కట్టె కాలే వరకు పవన్ కళ్యాణ్ గారి ఫాలోయర్గా జనసేన పార్టీ నాయకుడుగానే ఉంటానని చెప్పి మరొకసారి మా అధినాయకుడికి మీడియా పరంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
జన్మదిన శుభాకాంక్షలు. జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దుగ్గిశెట్టి సుజయ్ బాబు, జనసేన పార్టీ నెల్లూరు నగర అధ్యక్షులు.